Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అరిచి నువ్వు పోయా, ఇంక ముందు ఇట్లా జరగదు పో, మా పిల్లలకి భయం పెట్టుకుంటాం పో, మీ పిల్లల జోలికి రాడు పో మావాడని చెప్పి ఆ వచ్చి ఆయన్ను పంపించినాడు. ఈసారి మాత్రం మా వాని జోలికి వచ్చి మీ వానికి తోలు తెచ్చాను, నేను ఇటు ఇంటికాడికి వచ్చి చెప్పేది ఉండదు మీ వాడిని రవీంద్ర కానీ స్కూల్లో పోయి ఆడనే కొడతా మా వాని జోలికి వచ్చే నోరు కొంత అదుపులో పెట్టుకోమని నానాక తిట్టు తిడతాడంట మా వాడిని అని చెప్పి అయిపో అరిసిపోయినాడు. వాళ్ళైనా ఆయన మనిషిని ఏమనలేకపోయినాడు. ఎందుకంటే ఇంటికాడికి వచ్చి వస్తుంటే
వాళ్ళ కొడుకు తప్పని వాళ్ళ
కొడుకు తప్పు ఉంది, ఏం మాట్లాడతావు, కొడుకు గురించి తెలుసు అతి మనిషి అని. ఇటు స్కూల్లో వాడు కొట్టి తిట్టి వచ్చింటే ఏమంటావు, వాళ్ళ ఇంటికాడికి వచ్చింటే ఏమనలేదన్నమాట. అప్పుడు వాళ్ళ బామర్ది బయటకు వచ్చింటే ఏంది బావ అంటే బామర్ది చెప్పాడు, ఈ ప్రతి చిన్న విషయానికి పిల్లలతో గొడవలు పడుతుంటాడు, ఇంట్లో టీచర్లు కూడా చెప్పిన వినడంట, నాకు ఫోన్ చేసి చెప్పినాడు టీచర్లు కూడా అని చెప్పినాడు. ఎవరికి? వాళ్ళ బామర్దికి. బామర్ది రాజారావు ఉండాడు కూడా, వచ్చాడా లేదా వాళ్ళ మేనమామ? అంతే చెప్తే వాళ్ళ మామ ఏమనలే, వాని పిల్లోని ఏమనలే, మూడు ఉలకలే పలకలే, చెప్పింది ఊరికి విన్నాడు. విని నా చిన్ననాటి మిత్రుడు ఒకడు ఇక్కడ ఉండాడు, వాడిని కలిసి వస్తానని చెప్పి చెల్లెలతో చెప్పినాడు. చెప్పి బామర్దితో చెప్పి పోయి వస్తాను, మా మిత్రుడు ఉన్నాడు చిన్ననాటి మిత్రుడు ఊర్లో అని చెప్పి బయటకు అడుగు పెట్టాడు. పోతా పోతా వాని రవీంద్రని పిలిచినాడు. రే ఏం చేస్తావు ఇంట్లో ఉండి, ఈరోజు సెలవు కదా, పోదాము రా, నా వెంటరా పోదాము, ఊరికే ఏం చేస్తావు సెలవు రోజు ఇంట్లో అని చెప్పి వాడిని ఏం చేశాడు, వాళ్ళ మేనల్లుని పిల్లోని కూడా వెంట పిలుచుకొని పోయినాడు. అంటే పిల్లోళ్ళు పో వాళ్ళ అమ్మ నాయన కూడా పోయినా పోరా మామమ్మడి పో అన్నాడు. కాబట్టి దావ పట్టాడు. మేనమామ ఉమ్మడి పోతా ఉన్నాడు రవీంద్ర. ఆ కాలనీలో ఒక కుక్క ఉన్నది. ఆ కుక్క ఏం చేసిందంటే కొత్తోడు రా వాళ్ళ ఇంటికి వచ్చాడు, వాళ్ళ మామ కొత్త మనిషి వచ్చాడని చెప్పి మొరుగుతూ ఉంది. మొరుగుతుంటే రవీంద్ర కుక్కను అదిలిస్తున్నాడు. వాళ్ళ మామ అదిలిచ్చా మెల్లికి పోతుంటే వాళ్ళ మామ ఏం చేస్తుంది, అది మొరుగుతూ ఉంది.
మురుగుదాన్ని.
రవీంద్ర గారు రాళ్ళు తీసుకొని దాని మీదకి ఇసిరేసాడు. ఇసిరేసి తరిమినాడు కుక్కను రాళ్లతో, మా మామ మీదకి వచ్చావా నువ్వు అని. కొత్తోడు వచ్చాడని అది అరుస్తూ ఉంటే తరిమేసింటే కుక్క పరిగెత్తిపోయింది. మామయ్య ఇది మమ్మల్ని చూసి ఇలా మురగదు, ఈ కాలనీలో మమ్మల్ని చూసి ఇది మురగదు, నువ్వు కొత్త అని చెప్పి అలా వెంటబడింది అన్నాడు రవీంద్ర. అలా మీ మీద మురగదు కాబట్టే ఈ వీధిలో మీరు ఉండగలుగుతూ ఉండారా. రోజు కుక్క దానలో వాళ్ళందరినీ కష్టం ఉంటే ఆ బజార్లో ఉంటామా, ఇల్లు ఖాళీ చేసిన పోతాం, కుక్కనన్నా చంపుతాం, రెండు పనులు చేస్తాం. రోజు ఇంకా దావలో అడుగు పెట్టేప్పుడల్లా ఇంకా బజార్లో కుక్క ఎంటబడి కొరుకుతుంటే ఏం చేస్తావు, గొరుగుతా మురుగుతూ ఎంట పడుతుంటే.
మిమ్మల్ని ఎంట పడుతుంది కాబట్టి మీరు ఇలా ఉండగలుగుతారు, దాన్ని ఉన్నించారు. అది మిమ్మల్ని ఎంట పడుతుంటే దాన్ని సంపదమన్నా చేస్తారు, మీరన్నా ఇల్లు ఖాళీ చేసి పోతురు అన్నాడు వాళ్ళ మామ.
ఇల్లు ఖాళీ చేస్తారు.
అంటే నిజమే మామయ్య, రాళ్ళతో కొట్టి చంపుతాము రోజు మా ముందుకు వచ్చాట కనుక దీన్ని ఇట్టా నీ ఎంట పడినట్టు పడింటే మమ్మల్ని ఉన్నిస్తామా దీన్ని అన్నాడు వాడు పిల్లోడు.